ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వినాయక చవితికి సంబంధించినటువంటి ఈ పత్రాల గురించి చూద్దామా? చూద్దాం ఫ్రెండ్స్. జమ్మాకు కానివ్వండి, ఉత్తరేణాకు కానివ్వండి, నిమ్మాకు కానివ్వండి, జొన్నాకు కానివ్వండి, దర్భ కానివ్వండి, తులసి కానివ్వండి, దానిమ్మ కానివ్వండి, ఇలా ఇరవై ఒక్క రకాల ఆకులతో గన్నేరు, సెమీ సెమీ వృక్షం, ఆర్చెట్టు, ఆరి చెట్టు, సీతాఫలం, గన్నేరు, రావి, ఉసిరి, రేగు, ఉత్తరేణు, జమ్మి, గరిక, మారేడు, మాసుపత్రి, ములగ, ఇలా ఇరవై ఒక్క రకాల ఆకులతో స్వామిని పూజిస్తారండి.